ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహంకాళే నమః. pinnigari ruchuluki స్వాగతం. ఆయమ్మ, ఈరోజు మనము చికెన్ వండుకుందాం గ్రేవీతోటి. స్టవ్ వెలిగించుకొని కావాల్సినవి చెప్తాను. చికెన్ హాఫ్ కేజీ, దానికి ఎండుమిర్చి, కొంచెం జీడిపప్పు, గసాలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కొత్తిమీర, ఉల్లిపాయలు. చిన్న మంట పెట్టుకోండి. నూనె ఏమి వేయకుండా ఎండుమిర్చి, జీడిపప్పు వేయించుకోండి. చిన్న మంట మీద వేయించుకోండి. చిన్న మంట మీదే. కట్టేయండి స్టవ్. కట్టేసి ఇవి వేయండి. ఇవి గసాలు కట్టేసిన తర్వాత వేయాలి గసాలు. చాలు. ఇవి మిక్సీ జార్లో వేసుకుందాం. ఇప్పుడు కూర చేసుకుందాం. ఇవి ఆరనిద్దాం. ఇగో ఇవి ఆరనిచ్చాక మిక్సీ చేసుకుందాం. 2 గంటలు వేస్తున్నాను నూనె. చికెన్ కదా బాగా. ఇది కొంచెం ఉప్పు అది వేసి పసుపు ఒక 3 సార్లు కడగండి బాగా. ఈ నూనె కాగాక ఉల్లిపాయలు వేసుకుందాం. ఇక బాగా సన్నగా కొయ్యాలి. పెద్ద ఉల్లిపాయ లావు సైజుది ఒకటి సరిపోయింది. ఇన్ని ముక్కలు వచ్చినాయి అన్నమాట.
ఇవి బాగా ఎర్రగా రావాలి, ఎర్రగా రావాలి బాగా. దీనిలోకి ఒక 3 టమాటాలు వీటితో పాటే వేస్తున్నాను. మిక్సీ వేసుకోవాలి దీన్ని. ఇట్లా మెత్తటి పేస్ట్ చేసుకోవాలి. ఇది తర్వాత వాడుకుందాం. దీనిలో ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అన్నమాట.
ఇప్పుడు మీడియం మంట పెట్టుకోండి, హైలో ఉండకూడదు, సిమ్లో ఉండకూడదు, మీడియం మంట ఉండాలి. ఉప్పు వేస్తున్నా, కారం, పసుపు, ఇది జీలకర్ర ధనియాల పొడి, ఇట్లా అనేసి ఒక చుక్క నీళ్ళు పోసుకోండి, ఒక చుక్కే. ఆ నీళ్ళన్నీ ఎగిరిపోవాలి. మళ్ళీ మనం కొంచెం మంట పెంచుకోండి. ఇప్పుడు ఒక చుక్క నీళ్ళు వేసాం కదా, ఎగిరిపోయి నూనె బయటికి రావాలి. గ్యాస్ ట్రబుల్ ఉన్నవాళ్ళు ఈ మసాలాల్లో కొబ్బరి వేసి కలిపి కూరలు వేసుకోమాకండి, వీలున్నంత వరకు తగ్గించండి. అల్లం వెల్లుల్లిపాయ కొబ్బరి ఎప్పుడైతే వాడతారో గ్యాస్ వచ్చేసిద్ది. ఉట్టి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనుకో గ్యాస్ అంతగా రాదు. ఇప్పుడు మీడియంగానే ఉంచేసి మంట ఈ చికెన్ వేసేసుకుందాం. సిమ్లో పెట్టలేదు నేను, మీడియం మంట మీదే చేస్తున్నా పని అంతా.
మీడియం మంట మీదే కొంచెంసేపు ఉడకనిద్దాం. కూర మాడకుండా తిప్పుకోండి. నూనె బయటకు వచ్చేసింది, నీళ్ళు ఏమి లేవు ఇందులో. ఇప్పుడు ఇందాక వేసుకున్నాం కదా పేస్ట్, ఆ పేస్ట్ వేసుకుందాం. ఉడకాలి ఇంకా. మీడియం మంట మీదే చేసుకోండి కూర, సిమ్లో పెట్టొద్దు, హైలో పెట్టొద్దు. ఇదంతా దగ్గరకు వచ్చి నూనె బయటికి రావాలి.
ఇందాక మిక్సీ వేసుకున్నాం కదా మసాలా, అందులో ఒక గిద్ద సుమారు, లేకపోతే 2 గిద్దలు, అంతకంటే వద్దు. నీళ్లు పోసుకొని ఉంచుకోండి. కొంచెం ఉప్పు కారం సరిపోయిందని చూసుకుందాము. ఉప్పు కొంచెం వేస్తున్నా. నూనె అంతా బయటికి రావాలి, అప్పుడు దాకా ఉడికిద్దాం. మాడనివ్వమాకండి కూరను మాత్రం మాడనివ్వద్దు. ఏ కూర అయినా మాడితే చేదులాగా వస్తుంది, అందుకే మాడనివ్వకూడదు కూర. దగ్గరుండి చేసుకోండి. ఇంకా దగ్గరికి రావాలి ఇది.
కొంచెం గరం మసాలా వేసుకుందాము. ఇంకో స్పూన్ వేస్తున్నా. ఇక నూనె చూసారా బయటకు వస్తుంది. ఇప్పుడు ఈ నీరు పోసేసుకుందాం. కొంచెం నూనె తేలాలి, తేలితే అప్పుడు మనకి కూర ఉడికిపోయినట్టే. కొంచెం ఉప్పు కారం చూసేసుకుందాం ఇప్పుడే. సరిపోయినాయి. కొంచెం కారం వేద్దాము. కొంచెం కారం తగ్గింది. ఇప్పుడు సరిపోయిందండి. ఇంకా మూత పెట్టేసి 10 నిమిషాలు ఉడకబెట్టేసుకుందాం. నా వంటలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉడకాలి ఇంకా. గ్యాస్ ఉన్న వాళ్ళు మాత్రము నాన్ వెజ్ల్లో కొబ్బరి వేసుకోమాకండి సాధ్యమైనంత వరకు.
కొంచెం సిమ్లో పెట్టండి. ఇప్పుడు లాస్ట్కి కొంచెం సిమ్లో పెట్టేస్తే సరిపోతుంది. ఒక 5 నిమిషాలు అయిపోయిందండి కూర. అయిపోయిందండి. కొంచెం కొత్తిమీర వేసుకొని దింపేసుకుందాం. ఇంతేనండి కూర. ఇంకా స్టవ్ కట్టేస్తున్నాను. Thank you అమ్మా.